శ్రీ గురుగ్రో నమ శ్రీ మహాగణాధి నమ శ్రీ మహా సరస్వతి ఓం శ్రీమాత్రి నమ కామాక్షిదేవి నమ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వసునామ నామ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాలు కలగాలని శుభాశిష్యులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా అని ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే కనుక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాలి మనము ఓ పండగ వాతావరణం చేసుకొని కొంతమంది పున్న కుంభాన్ని పెట్టుకొని అలా ఇష్టదేవత ఆరాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్ వజ్రదంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని సకల సంపత్తులు అర్థం అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాల మనప్రస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాడి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలు పెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాది గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి అది యొక్క ఉగాది పురస్కరించి ద్వాదశ రాసులైనటువంటి ముఖ్యంగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చెప్పుకుంది ఏ విధంగా ఉన్నాయని చెప్పి శ్రీ గురు యో నమ శ్రీ మహాగణాది నమ శ్రీ మహా సరస్వత్య నమే ఓం శ్రీ నమః కామాక్షి కామాక్షిదేవ నమ విశ్వస్నామ సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ కుంభరాశి యొక్క ఫలితాలు చూస్తే కుంభరాశి యొక్క నక్షత్రాదులు ధరిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు శతమిష నక్షత్రం నాలుగు పాదాలు పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశి కుంభరాశి వరకు ఆదాయం ఎనిమిది వ్యయం పద్ధాలు రాజ్యభుజం ఏడు అవమానం ఐదు అంటే వీళ్ళ యొక్క ఆదాయం మించినటువంటి ఖర్చులో పద్ధాలుగా ఉంది ఆ యొక్క రాజ్యపూజ్యం ఏడు అవమానం ఐదుగురు గౌరవించేటువంటి వారి గురు ఏడు గురువు అంటే మిమ్మల్ని మంచి అని చెప్పేటువంటి వారు ఎక్కువగా పెరగడం చెడు అనేటువంటి వారు తక్కువగా ఉండడం చాలా యోగప్రదంగా ఉంది ఇక్కడ మీకు ఇప్పటి వరకు ఏ ప్రభావం జరుగుతూ ఒక్కసారిగా త్వితీయ స్థానంలో సంచారం చేస్తూ కొంత యోగంగా మారాడు గురువు యొక్క శని కూడా అట్లనే ఈ యొక్క శని మీకు ఇప్పుడు ద్వితీయ స్థానం సంచారం గురువు వచ్చేసి కుంభరాశికి పంచమ స్థానం మీ నుంచి ప్రారంభంగా ఉంది పంచమస్థాల సంచారం చేస్తూ మరి యొక్క ఏమిటి ఫలితాలు ఇస్తారయ్యా అంటే అర్ధలాభం తధైశ్వర్యం స్వర్మ రతిహర్చితం సదా సౌభాఖ్యం పంచమస్తే భవద్దు అయ్యా ఇక్కడ ఉదో గురుడు పంచవస్థానంలో ఉండడం వల్ల మేనిచే చేతి చేతివృద్ధి అభివృద్ధి కుటుంబ సౌఖ్యాలు కలగజేసే అవకాశం ఉంది అలాగే గురుడు మీకు పంచమ స్థానంతో షష్ఠ స్థానంలో ఒక మూడు నెలలు పాటు ఉంటున్నారు ధారాపుత్రిలోదశ్చా సురే కళస్తా సప్త షష్ఠే గురు అంటే ఈ యొక్క షష్టమ స్థానంలో గురుడు సంచారం చేస్తూ ఉండడం ఏదైతే ఉందో ఆ షష్ట స్థానంలో ధారాపుత్ర యోగాలు ఒక మూడు నెలలు విపరీతంగా ఉంటాయి ఇబ్బందులు కలిగిస్తున్నాయి ఆ మూడు నెలలు జాగ్రత్తగా కుంభరాశి వారు ఉండడం మంచిది కుంభరాశి వారికి గురువు ఆ యొక్క పంచమ స్థానం షష్ట స్థానంలో ఎప్పుడైతే సంచారం చేస్తుంటారో శత్రువృద్ధి పెరిగే అవకాశం ఉంది ఉన్నట్టుండి ధనము కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది ఈ యొక్క కుటుంబరాశి వారికి ఆ యొక్క సమయంలో కూడా శని మీకు ఈ యొక్క శని యొక్క ఫలితాలు చూస్తే శని జన్మస్థానం ద్వితీయ స్థానం ఉండడం వల్ల క్లేషం తధా వైరం సతం కార్యనాశనం సంచారం ద్వేషం పాపశ్చింతం ధరే శను ఎల్లప్పుడూ విచారం చేస్తూ కొంత ఇబ్బందులు కలుగుతూ ధనాదాయానికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది వృధా కలహాలు కొన్ని అకారణముగా గొడవలు పట్టడం ప్రత్యేక కార్యక్రమాలు కొన్ని కార్యక్రమాలు చెడిపోవటం సదా తిరుగుతూ ఉండడం దగ్గర ఉండకుండా ఇళ్లకరగా ఉండకపోవటం పాప కార్యములందు ఆచరించటం సర్వజన విరోధములు అంటే మిమ్మల్ని చూస్తేనే కొంతమంది ఇబ్బంది కలగజేసే అవకాశం ఉంది అట్లనే రాహు కేతువు చూస్తే వీరికి జన్మస్థం రాహు అట్లానే సప్తమంలో యొక్క కేతు సంచారం చేస్తున్నారు జన్మంలో యొక్క రాహు ఉన్నట్లయితే ధారాపుత్ర రోగపీడనం విరోధంచాపుత్ర అంటే కుటుంబంలోనేటువంటి వారితో కలహాలు ఏర్పడడం సకలము కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వృధా సంచారం చేయడం దేశకాలం అంటే ఒక వైరాగ్యం రావటం దేశ సంచారం చేయటం ఈ విధంగా నా జీవితం ఉంది ఏంటో ఒక భావంలో మనస్సులోకి భావం రావటం రోగములు ప్రబలటం మానసికమైన రోగం కానీ ఎప్పటి నుంచో ఉండేటువంటి రోగం విషయం ఇప్పుడు బయటపడే అవకాశం ఉండటం ధర నష్టము అనేటువంటిది రావటం తర్వాత నానా విధముల కష్టాలు సంప్రాప్తి అవటం ఎవరు ఏది చెప్పినా అందరూ అపార్థంగా చేసుకోవటం ఏది చెప్పినా సగ వినకపోవటం లాంటి జరిగే అవకాశం ఉంటుంది కుంభరాశి వారికి అలానే కేతు ఈ యొక్క కేతు సప్తమ స్థానంలో ఉండటం వల్ల కేతు సప్తమ స్థానంలో సర్వధాన్య పరం స్వల్పం ధనాగ చేవ కథాపరం క్లిష్టం చేత అంటే ఇక్కడ చేయి కృషి ఎందు ఫలితాలు స్వల్పంగా ఉండటం జరుగుతుంది ఎక్కువగా తిరగటం తప్ప పనులు అయ్యే అవకాశం లేదు చేతులు కాళ్ళు విపరీతమైనగా దేహపీడ ఉండే అవకాశం ఉంటుంది ఈ విధంగా వీళ్ళ యొక్క అంటే సొంతమైనటువంటి వారు కూడా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఈ విధంగా గురువు మీకు కుంభ ఈ యొక్క కుంభరాశి వారికి పంచమ స్థానంలో ఉండడం వల్ల ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇవన్నీ నశించపోవడానికి ఒక మార్గంగా సుచితంగా ఉంది కాదు కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతగా బాగలేదు ఎందుకంటే ఏళ్ళ చిన్న ప్రభావం జరుగుతుంది అందులో మిగతాకి ఆరు కూడా జన్మస్థ సప్తమస్థానం రాహుకేతువులు సంచారం చేస్తున్నారు కాదు ముఖ్యంగా శని రాహుకేతువులు బాగాలేదు ఈ యొక్క సంవత్సరంలో ఉగాదిలో ఈ ఉగాదిలో దైవారాధన చేయటం అంటే శివారాధన చేయటం విష్ణుమూర్తి ఆరాధన చేయటం ఉపవసించటం రాహుకేతువులకి అనేక విధాలుగా పూజలు చేసుకోవటం మంగళవారం రోజు ఆదివారం రోజు దుర్గా స్తోత్రం చేయటం సుబ్రహ్మణ్య స్వామి యొక్క కవచం చదువుకోవటం శనికి సంబంధించినటువంటి స్తోత్ర పాలన చేయటం అలానే స్వామివారి వెంకటేశ్వర తులసిమాల సమర్పచన లాంటివి చేయటం వల్ల కుంభరాశి వారికి అత్యధిక ఫలితాలు వస్తాయి ఈ కుంభరాశి వారు మొత్తం మీద మేము ఈ యొక్క మిశ్ర ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ యొక్క ఉగాదిలో చెప్పడమైంది అయింది శ్రీ భూ శ్రీమహ